మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేపీ నాయకురాలు డీకే అరుణ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ CM Revanth Reddy స్పందించారు. డీకే అరుణను తాను అవమానించడం లేదని తెలిపారు. డీకే అరుణ ప్రధాని మోదీ చేతిలో కత్తిలా మారి తమ కడుపులో పొడుస్తోందని Revanth Reddy విమర్శించారు. కొడంగల్ నియోజకవర్గంపై కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ప్రేమ ఉంటుందని తెలిపారు. ఈ క్రమంలోనే కొడంగల్లో దెబ్బతీసేందుకు బీజేపీ, బీఆర్ఎస్ నేతలు కుట్ర చేస్తున్నారని పేర్కొన్నారు. గతంలో కృష్ణా జలాలతో పాటు రైల్వే లైన్ రాకుండా డీకే అరుణ అడ్డుకున్నారని ఆరోపించారు. 70 ఏళ్ల పాటు పాలమూరుకు అన్యాయం జరిగిందన్నారు. మంత్రిగా ఉన్న సమయంలో డీకే అరుణ పాలమూరుకు ఏమీ చేయలేదని విమర్శించారు. అంతేకాకుండా గతంలో మక్తల్ ఎత్తిపోతలకు కూడా డీకే అరుణ అడ్డుపడ్డారని చెప్పారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 5 గ్యారంటీలను అమలు చేశామని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.